Hi, welcome to new life style ninety channel. చూస్తున్నారు కదా, చట్నీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈ చట్నీని మనం దోశలోకి అలాగే అన్నంలోకి పులగం చేసుకుంటాం కదా, దానిలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్ పచ్చడి, రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. టేస్టీగా ఉండే పచ్చడి. ఇప్పుడు హాస్టల్స్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎన్ని రకాల కర్రీస్ పెట్టినా ఈ చట్నీ చేస్తే వాళ్ళకి చాలా హ్యాపీగా తింటారు. ముందుగా బాండీని స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకుని ముక్కలు వేసేసి మగ్గించుకోవాలన్నమాట. మనం ఈ పచ్చిమిర్చి కాస్త కారం తక్కువగానే ఉంటాయి, అంత కారంగా కూడా ఉండదు, పుల్ల పుల్లగా బాగా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఈ చట్నీ. ఇంకా ఇందులో నాలుగు కరు ఇవి వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాము. తర్వాత దీనిలో కాస్త జీలకర్ర వేద్దాము. ఈ జీలకర్ర వెల్లుల్లి వేసుకుంటే చట్నీకి అదనంగా మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీనిలో మనం కొంచెం చింతపండు కూడా వేసుకుందామండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. నానబెట్టి పెట్టుకున్న కొంచెం చింతపండు వేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ కొత్తిమీర మ్యాండేటరీ అనమాట. కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోవాల్సిందే చట్నీలో. కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు కలుపుకొని బాగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. తర్వాత ఇప్పుడు కొంచెం ఆనియన్స్ కట్ చేసి ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేవి ముందుగా వేస్తే మెత్తగా ఉడికిపోతాయి, చట్నీ టేస్ట్ అనేది ఉండదన్నమాట. కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి. ఆనియన్స్ వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఇలా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించేద్దాము. ఇంకా నెక్స్ట్ చల్లారిపోయిన తర్వాత పచ్చడి, ఈ పల్లీలు ఎప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకుంటాం, ఇంట్లోనే ఉంటాయి. ఈ పల్లీలు వేసుకొని ఫస్ట్ మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి పల్లీలు. తర్వాత ఇందులో మనం ఆనియన్స్ వేసాం కదా, అవన్నీ ముందుగానే మిక్సీ జార్లో చట్నీతో పాటు వేయకుండా పక్కకు పెట్టేసుకొని ఫస్ట్ చట్నీ మిక్సీ పట్టేద్దాం. వెల్లుల్లి, టమాటో, పచ్చిమిర్చి, చింతపండు, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, అవన్నీ వేసి మిక్సీ జార్లో బ్లెండ్ చేసుకుందాము. ఆనియన్స్ మాత్రం పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇందులో ముందుగానే సాల్ట్ వేసాం కాబట్టి మనకు సాల్ట్ కూడా వేసే పని లేదు. చూసారా, ఇలాగా బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఈ ఆనియన్స్ అనేవి ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేసుకొని ఒక్కసారి అలా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట చట్నీ. ఇంకా మే సేమ్ మనకి రోట్లో ఎలా అయితే చేస్తామో కచ్చా పచ్చాగా అట్లా బ్లెండ్ చేసుకోవాలి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకైతే ఇప్పుడు దోశలోకి అనమాట ఇది సూపర్ టేస్టీ టమాటా పచ్చిమిర్చి చట్నీ. నచ్చితే లైక్ చేయండి. Thank you.